నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ బ్రీఫింగ్కి పెట్టడానికి మెయిన్ రీజన్ ఆల్రెడీ మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఒక 10-15 డేస్ నుంచి కూడా ఈ గాంజా ఏదైతే యూసేజ్ ఉందో దాని రిలేటెడ్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది. ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అట్లా ఒక 15 డేస్ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ పెట్టి ఒక నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి వెంటనే ఒక టీంని పంపించడం జరిగింది ఒక ప్లేస్కి, ఏదైతే ప్రైమ్ అక్యూజ్డ్ A1 ఉన్నారో తన ఇంటికి పంపించిన తర్వాత అక్కడ దగ్గర దగ్గర క్లోజ్ టు 4 kgs of గాంజాని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. నిన్న అక్కడికి వెళ్ళిన టీం ఎవరైతే ఉన్నారో SI Venkatrao as well as the other members along with MRO గారు కూడా వెళ్ళున్నారు. అట్లనే ఆ 11 మెంబర్స్ని 12 మెంబర్స్ని విచారించిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే 11 మెంబర్స్ అందులో మేజర్స్ ఉన్నారు, ఒకళ్ళు జువెనైల్ ఉన్నారు. ఈరోజు ఆ 12 మెంబర్స్కి కూడా మెడికల్ చేయించి రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇందులో మీరు ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మనకి 4 kgs of ganja along with 6 bottles of hash oil దొరికింది. హ్యాష్ ఆయిల్ అంటే బేసికలీ ఆ వీడ్ ఏదైతే ఉందో గాంజాని, దాన్ని ఇంకొద్దిగా స్టార్టింగ్ ఫేజ్లోనే చూసుకుంటే మీకు అది క్రీమ్ లాగా ఉంటుంది. అది small drop of hash oil will give more hit than the ganja. So ఆ హ్యాష్ ఆయిల్ని కూడా ఈ మధ్య ఎక్కువగా వాడుతున్నారు. అదొక 6 బాటిల్స్ దొరికింది. 6 into 5 ml each 30 ml of hash oil కూడా సీజ్ చేసాము. దాన్ని కూడా కోర్టుకి ప్రాపర్టీలో సబ్మిట్ చేస్తాము. ఆ తర్వాత మీరు 12 మెంబర్స్ ఆఫ్ అక్యూజ్ని చూసుకుంటే అందులో 7 మెంబర్స్కి ఆల్రెడీ పాస్ట్ ప్రీవియస్ క్రైమ్స్ ఉన్నాయి వాళ్ళపైన. అందులో A1 మీద 5 కేసెస్ ఉన్నాయి. ఆల్సో త్రిపురాపురం PS Nalgonda డిస్ట్రిక్ట్లో ఒక గాంజా కేసు కూడా ఉంది దానిపైన. అట్లానే A3 Challa Sivanagaraj and A4 Challa Madhavi, both wife and husband, వాళ్ళ మీద ఇద్దరి మీద కలిపి 5 కేసెస్ ఆఫ్ NDPS acts ఉన్నాయి. అంటే ఐదుగురి మీద కూడా గాంజా కేసులే ఉన్నాయి. అట్లానే మిగతా A10 Galeti Venkateswarlu and A11 Pegodu ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా NDPS acts కింద 4 కేసెస్ రిజిస్టర్ అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరి మీద కూడా మెన్షన్ చేసిన వాళ్ళలో ప్రొహిబిషన్ యాక్ట్స్ కింద కూడా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్, అంటే వీళ్ళు బేసికలీ ఆ నేర ప్రవృత్తి ఏదైతే ఉందో అప్పటి నుంచే మనం చూస్తూ ఉన్నాం వాళ్ళ మీద. One Venkatrao and other one Anantakrishna. Also the 2 HCs ఎవరైతే ఉన్నారో they should be mentioned, Srinivasarao and Appanaidu. వాళ్ళు కూడా చాలా దీంట్లో ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళ అక్యూజ్ని ట్రేస్ చేయడంలో కానీ at the same time information collect చేయడంలో కానీ చాలా ప్రతిభ చూపించారు. వాళ్ళందరి మీద కూడా రివార్డ్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది ఎస్పీ సార్కి. And I would like to congratulate and convey the same to the team. Thank you.
Cost.
40,000 పైనే ఉంటుంది. అది కాకుండా ఒక 3,000 కూడా ఏదైతే ఆల్రెడీ సేల్ చేసి ఉన్నారో దాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. So 4 kgs of ganja, 6 bottles of hash oil, 3,000 rupees of crime property.
వీళ్ళందరికీ ఎవరు అద్దె ఇస్తున్నారు సార్ ఇది?
6 bottles ఎంత లేదనుకున్నా మీకు వర్త్ అరౌండ్ 9,000 వరకు ఉంటుంది ఇక్కడ మాచర్ల టౌన్కి వచ్చేసరికి. That is going nearer to the farming places మీకు వెళ్ళే కొద్దీ the cost అనేది తక్కువ అవుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే 9,000 వరకు కూడా దాని వర్త్ ఉంటుంది. అయితే ఈ మెయిన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు శ్రీర్పాడు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఒక ముగ్గురు, ఇద్దరు శ్రీర్పాడు, ఒకళ్ళు మిట్టమీదపల్లి వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ మాచర్ల టౌన్లోనే 22nd ward వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చేయడం జరిగింది. ఇప్పుడు క్రైమ్ నెంబర్ 183/2025 మీకు 28 and 29 of NDPS Act, 20 clause B and sub clause 2 దాని ద్వారా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. గంజా కేసు పెట్టారు. టౌన్లో సప్లై అయ్యే సోర్స్ మల్టిపుల్ సోర్సెస్ నుంచి వస్తున్నాయి. కాకపోతే ప్రైమ్గా మేము జీరో ఇన్ చేసింది ఒక ఇద్దరు దగ్గరికి జీరో ఇన్ చేస్తున్నాము. వాళ్ళ మీద కూడా మేము నెక్స్ట్ మా టీం ఏదైతే ఉందో అది వెళ్తారు, వాళ్ళని కూడా తీసుకొని వస్తాం ఖచ్చితంగా. వేరే వేరే పార్క్స్లో కూడా చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా. నేను దీని ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంది ఏంటంటే, ఇందులో చాలా మంది మాట్లాడిన తర్వాత ఇంట్రోగేషన్ తర్వాత అర్థమైంది ఏంటంటే చాలా మంది కన్జ్యూమర్ స్టేజ్ నుంచే స్టార్ట్ అయ్యారు. అంటే ఫస్ట్ వాళ్ళు ఎలా ఉంటుంది ఏంటని దాని దగ్గర స్టార్ట్ అయ్యి తీసుకునే కన్జ్యూమర్ నుంచి కాస్త వాళ్ళ అవసరాలకి పెడ్లర్ కింద మారారు. పెడ్లర్ అంటే ఎలాగైతే ఇంకొక 4-5 కన్జ్యూమర్లకి ఇవ్వడం కోసం అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించి వీళ్ళకి ఒక ఎక్స్ట్రా మనీతో యాడ్ చేసుకొని వీళ్ళు ఇవ్వడం జరిగి స్టార్ట్ చేశారు వీళ్ళు పెడ్లర్. ఆ తర్వాత మీరు హ్యాష్ ఆయిల్ దగ్గర చూసుకుంటుంటే వాళ్ళు మళ్ళీ సోర్స్ డైరెక్ట్గా ఒడిస్సా కానీ అక్కడికి కానీ వెళ్ళి తీసుకొని రావడం జరుగుతుంది. సో దాని మీద కూడా మేము ఇంకా నెక్స్ట్ బ్యాక్వర్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఆ చైన్ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. దాంట్లో కూడా will make a progress and show some arrest అందులో కూడా చూపిస్తాము. And in all this all happened under the supervision of Palnadu SP గారి సూపర్విజన్లో అయింది ఇదంతా కూడా. అండ్ నేను దీని ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంది ఏంటంటే, ఈ బ్యాడ్ వైసెస్కి స్టార్ట్ అయ్యేదే ఈ గాంజా ఎవరైతే తీసుకుంటారో కన్జ్యూమర్స్, అక్కడి నుంచే మిగతా వాటన్నిటికీ అలవాటు అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఏమో డబ్బులు సరిపోవట్లేదని చెప్పి ఇంట్లో వాళ్ళని సతాయించడం మొదలు పెడతారు, ఆ తర్వాత బెదిరించడం మొదలు పెడతారు, ఆ తర్వాత దొంగిలించడం మొదలు పెడతారు. సో పిల్లలు అట్లనే ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు కానీ, సమాజంలో ఉన్న పెద్దవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్న మనం కానీ అందరూ తెలుసుకోవాల్సింది, ఎవడైనా సిగరెట్ తాగుతున్నాడు, గాంజా తాగుతున్నాడు అంటే నాకు సంబంధం లేదులే, వాడి లైఫే కాదా అని అనుకోకుండా దానివల్ల మీరు కూడా ఎంతో కొంత ఇండైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతారు. సో మీకు తెలిసిన సమాచారం ఎక్కడున్నా, ఎవరైనా తాగుతున్నా, గాంజా తాగుతున్నా, లేదా అక్కడ గాంజా సేల్ అవుతుంది అనుకున్నా కానీ, లేదు దాని రిలేటెడ్ ఆపరేటర్స్ ఏమున్నా కానీ, అవి సేల్ అవుతున్నాయన్నా కానీ వెంటనే మా పోలీస్ వారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకుంటాము. దీంట్లో main motive of AP government వచ్చేసి డ్రగ్స్ వద్దు బ్రో. మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది, మేము చాలా అవేర్నెస్ క్యాంప్స్ రన్ చేస్తున్నాము డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ పైన. దాంట్లో పాటుగానే నెక్స్ట్ కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా దాంట్లో కండక్ట్ చేస్తాము. And on this occasion I would like to congratulate the team who has worked so hard, especially the inspector of Macherla town Venkataramana. Recently వచ్చారు, అయినా కానీ has put in all efforts to nab the accused.